హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఇంకొక కుకింగ్ రెసిపీ అండి. ముడి పెసలతో గారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అంటే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను ఇట్లా పెసలని ఓవర్ నైట్ కంప్లీట్గా నానబెట్టుకున్నానండి, ఒక నైట్ మొత్తం. సో నెక్స్ట్ డే మార్నింగ్ ఇట్లా శుభ్రంగా కూడా 2 or 3 times wash చేసుకున్న తర్వాత నేను దీన్ని రాళ్ళేమీ లేకుండా శుభ్రం చేసుకుంటున్నాను. సో దానికోసం వాష్ చేసుకున్నాక ఇట్లా నేను వేరే బౌల్లోకి తీసుకొని ఇలా అన్నీ కూడా ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నార్మల్గా అందరూ పొట్టు పెసరపప్పుతో అలా కూడా చేస్తుంటారు కదా. సో అలా కాకుండా ఇలా డైరెక్ట్గా ముడి పెసలు తీసుకుంటే కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనం దీనిలో పొట్టు అన్నది ఏమి రిమూవ్ చేయట్లేదు కదా, డైరెక్ట్ పొట్టుతోనే తీసుకుంటున్నాం కాబట్టి మంచిగా న్యూట్రిషన్ వాల్యూస్ అన్నవి ఎక్కువ ఉంటాయి దాంతో కంపేర్ చేసినప్పుడు. సో ఇలా కంప్లీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా పొట్టు పెసరపప్పు అయితే మనం ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు వాటిని డ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే అది నీరు నీరుగా అయిపోతుంది. బట్ ఇక్కడ ముడి పెసలకైతే అట్లా అవసరం లేదండి. మనం డైరెక్ట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మనం వెంటనే మిక్సీ వేసుకోవచ్చు, దీన్ని ఏం డ్రై చేసుకునే అక్కర్లేదు. సో దానికోసం నేను ఇట్లా కొంచెం కొంచెం తీసుకొని నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. గ్రైండ్ చేసేటప్పుడు చూడండి, ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. కొంచెం చాలా తక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మళ్ళీ ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నారు అంటే అదంతా కూడా నీరుగా అయిపోయి మనం గారె వేసుకోవటానికి రాదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకున్నా చూడండి, కన్సిస్టెన్సీ ఇలా మెత్తగా రావాలి. సో నా కన్సిస్టెన్సీ సరిపోయింది అనిపించింది. నేను ఈ వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి సెల్ఫీ కెమెరా యూజ్ చేస్తున్నానండి. సో అందుకని నా రైట్ హ్యాండ్ లెఫ్ట్ లాగా, లెఫ్ట్ రైట్ లాగా కనిపిస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నాను అనుకోకండి, ఓకేనా? సో దాని తర్వాత నేను రిమైనింగ్ ఉన్న పెసలన్నిటినీ కూడా ఇదే వేలో నేను గ్రైండ్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఇట్లా నేను కొంచెం అల్లం తీసుకున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత కారం తింటారో దాన్ని బట్టి అల్లము పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి అరౌండ్ నేను 15 వరకు అట్లా పచ్చిమిర్చి అండ్ ఇలా కొంచెం అల్లం తీసుకొని దీన్ని శుభ్రంగా కడుక్కొని అల్లం పీల్ ఆఫ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దాన్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే నేను కంప్లీట్గా గ్రైండ్ చేసుకున్నానని చెప్పాను కదా పప్పు, పెసరపప్పు. సో ఆ బ్యాటర్లో నేను ఏమేమి కావాలో అవన్నీ యాడ్ చేసుకుంటున్నా. దానికోసం ఎట్లయితే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు నేను పసుపు తీసుకున్నాను. సో దాంతోపాటు సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సో నేనైతే కొంచెం స్టార్టింగ్లో కొంచెం తక్కువే యాడ్ చేస్తాను, తర్వాత కావాలి అంటే మనం చూసుకొనైనా యాడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత కొంచెం కరివేపాకు మీరు గ్రైండ్ చేసుకొనైనా వేసుకోవచ్చు పచ్చిమిర్చితో పాటు, లేదు అంటే డైరెక్ట్గా ఇలా అయినా వేసుకోవచ్చు. పిల్లలు తీసేస్తారు అనుకుంటే గ్రైండ్ చేసుకోవటం బెటరు. దాంతోపాటు పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది గారెల్లో. సో అందుకని కొంచెం పుదీనా, దాంతోపాటు మనం ఏదైతే గ్రైండ్ చేసుకున్నామో అల్లం అండ్ పచ్చిమిర్చి, సో ఆ పేస్ట్ కంప్లీట్గా కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ కారంకి తగ్గట్టుగా చూసుకొని యాడ్ చేసుకోండి. సో దాని తర్వాత నేను ఇట్లా 2 మీడియం సైజు ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకున్నాను. అట్లా 2 ఆనియన్స్ కూడా నేను దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో దాని తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ వరకు జీరా అయితే యాడ్ చేసుకున్నా. సో జీరా వల్ల డైజెస్టివ్ సిస్టమ్ బాగుంటుంది కాబట్టి డైజెషన్ బాగా అవుతుంది. సో అందుకని మ్యాక్సిమం అన్ని ఐటమ్స్లో కూడా, అన్ని కుకింగ్ రెసిపీస్లో కూడా వీలున్నంత వరకు జీరా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో నేను జీరా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. సో మనం ఓన్లీ ఇలా ముడి పెసలతోనే కాకుండా మనం బొబ్బర్లు, ఇంకా రాజ్మా ఉంటుంది, అలసందలు, ఇవి ఇలా చాలా ఉంటాయి కదా. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్గా వాటన్నిటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవ్రీ టైం ఒకేలాగా కాకుండా కొంచెం ఇవన్నీ కూడా డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు కదా. దీనిలో ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది, లైక్ బొబ్బర్లు కానివ్వండి వీటి అలా. సో డైలీ ఏం మనము డీప్ ఫ్రై ఐటమ్స్ ఏం తినము కదా, ఎప్పుడన్నా ఒకసారే కాబట్టి. సో ఆ ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఇట్లా కొంచెం హెల్తీగా చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. సో నేను అన్నీ కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చూసుకుంటున్నాను. నాకు కొంచెం ఉప్పు సరిపోలేదు అనిపించింది, నేను ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను.
సో మీ టేస్ట్ని బట్టి ఉప్పు అండ్ పచ్చిమిర్చి, అల్లం ఇవైతే యాడ్ చేసుకోండి. మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మనం దీన్ని అయితే గారెలు వేసుకుందాము. దానికోసం ఇట్లయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను ఒక సైడు. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి నేను ఇట్లా ఒక కర్చీఫ్ తడిపి తీసుకున్నాను. మీరు కర్చీఫ్ అయినా తీసుకోవచ్చు, లేదు ఏదైనా ప్లాస్టిక్ కవర్ లాంటిదైనా తీసుకోవచ్చు. బట్ దీనికంటూ సపరేట్గా నేనైతే ఒక కర్చీఫ్ పెట్టేసుకుంటాను అట్లా. సో ఆ కర్చీఫ్ కొంచెం తడిపి ఇట్లా ఉన్న బ్యాటర్ చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా తీసుకొని దాన్ని గారెల్లాగా వేసుకుంటున్నాను. సో మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ తక్కువ వేసుకున్నాము అంటే మంచిగా గారెలు వేసుకోవటానికి ఈజీగా కంఫర్ట్గా ఉంటుంది. సో చూడండి, మంచిగా ఈజీగా వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ కాగిపోయిన నూనెలో వేసేస్తే సరిపోతుంది. సో మా ఆయిల్ ఎందుకో ఈరోజు చాలా పొంగింది, గారెలు వేసినప్పుడు పొంగి అట్లా పైకి వచ్చింది. సో అందుకని నేను కొంచెం నిదానంగా చూసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మొత్తం వేసుకున్న తర్వాత టూ సైడ్స్ కూడా కొంచెం బ్రౌన్గా కాలేంత వరకు నిదానంగా మంచిగా కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి. ఫ్లేమ్ ఎప్పుడు కొంచెం మీడియంగా ఉంది అంటే లోపల సైడ్ కూడా మంచిగా కుక్ అవుతుంది. సో ఈ గారెల పైన వచ్చేసి చాలా క్రిస్పీగా, లోపల వచ్చేసి సాఫ్ట్గా చాలా బాగుంటాయి టేస్ట్. ఎవ్రీ టైం అట్లా పొట్టు పప్పుతో కాకుండా ఇట్లా ఒకసారి ముడి పెసలతో అట్లా చేసుకొని చూడండి, ఒకసారి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నాకు టూ సైడ్స్ కూడా మంచిగా బ్రౌన్గా అయ్యాయి. సో నేనైతే ఇప్పుడు తీసేసుకుంటున్నాను. ఆ ఆయిల్ వచ్చేసి మొత్తం పైకి పొంగుతుంది. సో అందుకని చెప్పేసి నేను ఆయిల్ తీసేసి సో వేరే కడాయి పెట్టేసుకొని మళ్ళీ సపరేట్ ఆయిల్ వేసేసుకున్నాను. సో నెక్స్ట్ టైం కూడా సేమ్ ఇట్లానే రిమైనింగ్ పిండి అంతా వేసేసుకొని సో మంచిగా రెండు పక్కలా కూడా మంచిగా ఎర్రగా కాగిన తర్వాత కాల్చుకున్న తర్వాత మంచిగా సర్వ్ చేసేసుకోవటమే. మీరు కవర్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇట్లాంటి కర్చీఫ్ అయినా జస్ట్ ఇట్లా కొంచెం తీసుకొని కొంచెం రౌండ్గా కొంచెం ఇట్లా చేతిలోనే ఎగరేసినట్లు వేసాము అంటే మంచిగా రౌండ్గా పడుతుంది పడేటప్పుడే. సో ఈజీగా వేసుకోవచ్చు. ఎవరైనా స్టార్టింగ్ ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్తున్నాను. తీసుకొని కొంచెం ఆయిల్లో వేసేటప్పుడు కూడా మరీ పైనుంచి ఎత్తేసినట్లు కాకుండా కొంచెం నిదానంగా జారవిడవండి, లేదు అంటే ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా. సో అంతే అండి, మన హెల్దీ ముడి పెసలు గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేశారు అంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. సో ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.